సార్ నమస్తే అండి.
నమస్తే.
సార్, ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 10 నెలలు పూర్తయింది. చంద్రబాబు నాయుడు గారు పుట్టినరోజు కూడా నిన్న 75 సంవత్సరాలు పూర్తి చేసుకుని ఒక యంగ్ హీరోలాగా ఈ రోజు కూడా ప్రజల మధ్య తిరుగుతూ ప్రజా సమస్యలు తీరుస్తూ అనేక రకాలుగా ప్రజా సేవల పట్ల ముందుంటున్నారు. ఎలా ఉంది సార్ చంద్రబాబు గారి పరిపాలన?
చంద్రబాబు నాయుడు గారి పరిపాలన చాలా బాగుంది. ప్రజలందరూ కూడా ఏంటంటే చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు. నేను చంద్రబాబు నాయుడు గారు 75వ పుట్టినరోజు ఎంత ఘనంగా చేశారో దాన్ని బట్టి తెలిసిపోతుందండి కూటమి ప్రభుత్వం కానీ చంద్రబాబు నాయుడు గారి పరిపాలనా విధానం కానీ ఎలాగున్నది అనేది ప్రజలు నిన్న చెప్పకనే చెప్పారు. నిజంగా ఈ రోజున కూడా మీరు అన్నట్టు చంద్రబాబు నాయుడు గారు 75 సంవత్సరాల యువకుడే. ఎందుకంటే ఆయన ఆరోగ్యం కానీ, ఆయన మాట్లాడే విధానం కానీ, ఆయన రాజకీయ చిత్రత కానీ, ఏదైనా కానీ ప్రజలకు ఉపయోగపడేటట్టు 10 కాలాల పాటు ఏది చేసినా నిలబడాలి, ప్రజలకు ఉపయోగపడాలనే తపనతో ఆయన ఉన్నాడు తప్ప రెండో ఆలోచన లేదు. చంద్రబాబు నాయుడు గారు ఉన్నంతకాలం కూడా మన ఆంధ్రప్రదేశ్ అనేది చరిత్రపుటలో నిలిచిపోతుందని చెప్పి మేము భావిస్తున్నామండి.
సార్, అలాగే చూసుకుంటే ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీలో ఆరోపించే ప్రధానమైన మాట ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు విజన్ 2047 అని చెప్పి అలాగే వెళ్తున్నారు తప్ప ఆంధ్ర రాష్ట్రానికి చేసింది ఏమీ లేదు, ఈ 10 నెలల్లో పరిపాలన పక్కన పెట్టేశారని చెప్పి మాట్లాడుతున్నారు. ఎంతవరకు నిజమంటారు అసలు?
ఏమంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు 2047 అనే విజన్ దేనికోసం పెట్టారు? ఆంధ్రప్రదేశ్ ప్రజల కోసం, ఆంధ్ర రాష్ట్రం బాగుపడాలని, ఆంధ్ర రాష్ట్రం మన దేశంలో ఉన్న రాష్ట్రాలన్నింటికంటే మొదటి స్థానంలో ఉండాలని చెప్పి ఆయన 2047 అనేది పెట్టారు. వీళ్ళకి అది కూడా తెలియకుండా, వీళ్ళు ఏది కూడాను అర్థం చేసుకోకుండా ఏదో బురద జల్లుదాము ఆయన మీద. నిన్న మొన్నటి దాకా ఏమన్నారండి ఆయన్ని, అది మరి అసెంబ్లీలో కూడా జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తి కూడా, అలాగే మరి కొడాలి నాని కానీ, రోజా కానీ, ఇంకా చాలామంది ఉన్నారు. వీళ్ళందరి పేర్లు చెప్పుకుంటూ పోతే చాలా ఉంటాయి. వీళ్ళు మాట్లాడిన భాష విధానం కానీ, భాష కానీ, రాజకీయం పుట్టిన తర్వాత మాకు తెలిసి ఇంత దారుణంగా మాట్లాడినటువంటి పార్టీ నాయకులు ఎవరూ లేరు. అది కేవలం వైఎస్ఆర్సీపీ వాళ్ళకి మాత్రమే, ఆ పార్టీకి మాత్రమే చెందింది. అందుకనే ప్రజలు వాళ్ళని వద్దనుకొని వాళ్ళని మూల కూర్చోబెట్టేశారు. ఆ విషయం కూడా మన ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు తెలుసుకొని మాట్లాడితే బాగుంటుంది. ఒకసారి వాళ్ళ మనసుల్ని వాళ్ళే మననం చేసుకోవాలి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది కరెక్ట్ అనుకొని వీళ్ళు ముందుకెళ్ళారు. ఈ రోజున ఏమైంది, మొత్తం అంతా కూడాను కూలబడిపోయినట్టు అయిపోయింది. దీన్ని సరిదిద్దుకోవటం అనేది వీళ్ళ వల్ల కాదు. వైఎస్ఆర్సీపీ పార్టీ అనేది మళ్ళీ గెలవటం అనేది జరగదు.
అలాగే ఇప్పుడు చూసుకుంటే ప్రధానంగా వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించినటువంటి శ్రీరెడ్డి కూటమి ప్రభుత్వం మీద, చంద్రబాబు నాయుడు గారి మీద, పవన్ కళ్యాణ్ గారి మీద, నారా లోకేష్ గారి మీద, తర్వాత వంగలపూడి అనిత గారి మీద ఇలాగా ఆడవారని లేదు మగవారని లేదు విస్తృత స్థాయిలో ఎంత దారుణంగా మాట్లాడి మనందరం చూసాం. ఇలాంటి శ్రీరెడ్డిని ఈ రోజున పోలీసులు అదుపులో తీసుకుని చట్టరీత్యా చర్యలు తీసుకోబోతున్నారు. ఎలా అనిపిస్తుంది సార్ ఈ విషయం?
చాలా సంతోషంగా ఉందండి. ఎందుకంటే ఒక ఆడావిడై ఉండి నోటికి ఎంత వస్తే అంత మాట్లాడటం, బూతులు పురాణం, ప్రతి వాళ్ళని ఏరా ఉరే అనేటటువంటి సంబోధించటం, ఇవన్నీ కూడాను ప్రజలు చూశారు. ఇటువంటి వాళ్ళని చట్టపరంగా అరెస్టులు చేస్తుంది. వాళ్ళని ఏ రకంగా శిక్షించాలో ఆ రకంగా చట్టం శిక్షిస్తుంది, దాంట్లో డౌటే లేదు. శ్రీరెడ్డి గురించి ఎవ్వరు కూడా అరెస్ట్ అయ్యింది అని ఆడవారు కూడా బాధపడేవాళ్ళు లేరు. అంటే శ్రీరెడ్డి ఎంత దారుణంగా మాట్లాడింది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని కావచ్చు, పవన్ కళ్యాణ్ గారిని కావచ్చు, లోకేష్ గారిని కావచ్చు, తెలుగుదేశం పార్టీ నాయకుల్ని కావచ్చు, నోటికి ఎంత వస్తే అంతే. అవి మనం మాట్లాడటానికి చెప్పడానికి కూడా అలివి కానటువంటి మాటలు ఆ అమ్మాయి మాట్లాడింది. కాబట్టి ఈ రోజున చట్టం ఎవరిని కూడా చూస్తా ఊరుకోదండి. చట్టం ఎవరికి చుట్టం కాదు. ఏదో ఎవరు తప్పు చేశారో వాళ్ళు శిక్ష అనుభవించాల్సిందే. చట్టం తన పని తాను చేసుకుంటూ వెళ్తుంది. ఇందుట్లో మనం శ్రీరెడ్డి విషయంలో మాత్రం ఎవరు బాధపడే విషయం లేదు, ఎవరు కూడా బాధపడలేదండి.